హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Swapna swagruha kitchenలో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే పెసరపప్పు తోటకూర తోటి మామిడికాయ వేసి చేయటం అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా హెల్తీ ఫుడ్ అండి ఇది. పెసరపప్పు తోటకూర చాలామంది చేసుకుంటాం, కానీ మామిడికాయ తోటి ఈ సీజన్లోనే చేసుకుంటాం కాబట్టి ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. దానికోసం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. చూడండి, పెసరపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు అనే కాదు, ఏ పప్పు అయినా కూడా వండుకోవడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత పెసరపప్పు హాఫ్ అన్ అవర్ అయిపోయింది నాని. తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర అండి ఇది. ఆకుకూర కాబట్టి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. నేను ఆకుకూరలు కొంచెం ఎక్కువగానే వాడతానండి. అది పప్పుతోటైనా ఊరికేనైనా ఆకుకూరలు సీజనల్ ఫుడ్స్ కొంచెం ఎక్కువగానే ఇష్టపడతాను. సో ఇప్పుడు తోటకూరను ఇందులో పెట్టేసేయాలి కుక్కర్. తర్వాత కొంచెం పసుపు వేయాలి. తర్వాత జీలకర్ర వేసి కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటోస్, ఎందుకంటే నా దగ్గర చిన్న మామిడికాయనే ఉంది కాబట్టి ఒక 2 టమాటోస్ వాడుతున్నాను. పెద్ద మామిడికాయ పెద్దగా ఉంటే టమాటోస్ అవసరం లేదండి, దీని పులుపులు సరిపోతుంది. తర్వాత ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, ఎల్లిపాయ, వెల్లుల్లి వేయాలి. తర్వాత మామిడికాయని కట్ చేసేసి వేసుకుందాం. చూడండి, మామిడికాయలు ఇలా మొత్తం వేసుకొని సెట్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఒక 4 నుంచి 5 విజిల్ ఇప్పించేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకొని 4 నుంచి 5 విజిల్ ఇప్పించేసుకుందాం. చూడండి, మనం 4-5 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఇలా ఉడికిపోయింది. దీన్ని కొంచెం పప్పు గుత్తితోటి ఇలా మెదుపుకోవాలి. మెదుపుకుంటే చక్కగా ఇవి అన్నీ కలుస్తాయి. ఉప్పు వేసుకోలేదు మనం, ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మెదుపుకోవాలి. ఉప్పు కారాలు అనేవి ఎవరి టేస్ట్కి తగ్గట్టుకు వాళ్ళకండి. నేను ఈ స్పూన్ తోటి 3 స్పూన్స్ ఉప్పు వేసాను. ఇట్లా మెదుపుకోవడం వలన ఏంటి అంటే ఇవన్నీ మీది అన్నీ కిందికి మంచిగా కలుస్తాయి. పప్పు అనేది మెత్తగా ఉడికింది, పెసరపప్పు కాబట్టి చాలా మెత్తగా ఉడికింది. ఆకుకూర కూడా మెత్తగా ఉడికింది. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయి, ఎక్కడ కూడా కనిపించట్లేదు. పచ్చిమిర్చి ఒకటి కొంచెం అవుపిస్తుంది కాబట్టి మనకు కనిపించద్దు అనుకుంటే ఇట్లా పప్పు గుత్తితోటి ఒకసారి నలుపుకుంటే సరిపోతుంది. తర్వాత తాలింపు వేసుకోవటమే. తాలింపు కోసం నేను 4 ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు తీసుకున్నాను. చూడండి, మంచిగా చక్కగా మరిగిపోయింది. ఎక్కడ కూడా ఆకుకూర సపరేట్గా అవుపించకుండా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసేసి వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ మనం పప్పులో కూడా వేసినాం, మళ్ళీ ఇప్పుడు కూడా తాలింపులో వేస్తున్నాం. తర్వాత ఒక 2 ఎండుమిర్చీలు వేసేసి కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకొని ఈ పప్పును ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయి తోటకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్, సపోర్ట్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.